మన ఆంధ్రాలోని ఐదు పుణ్యక్షేత్రాలు. ఒకటి తిరుమల దేవాలయం. వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావిస్తారు. ఆదివరాహ క్షేత్రం అని దీన్ని పిలుస్తారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాటికి పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్లకు పైగా బ్యాంకుల్లో ఈ దేవస్థానం డబ్బుని ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. రెండవది కనకదుర్గమ్మ దేవాలయం. మన రాష్ట్రంలో రెండవ అతిపెద్ద దేవాలయం ఇది. అర్జునుడు ఇక్కడ తపస్సు చేసి పాశుపత అస్త్రాన్ని పొందాడు. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ వైభవంగా జరుగుతాయి. అమ్మవారి విజయానికి గుర్తుగా విజయవాడ అని పేరు వచ్చిందని చెప్తారు. మూడు శ్రీశైలం. పన్నెండు జ్యోతిర్లింగాలలో శ్రీశైలంలో ఉన్న శివలింగం ఒకటి. అలానే పద్దెనిమిది శక్తి పీఠాలలో కూడా భ్రమరాంబాదేవి ఆలయం ఇక్కడ ఉంది. భ్రమరాంబాదేవి గోడ వెనుక చెవి ఉంచితే భ్రమరనాదం వినిపిస్తుందని చెప్తారు. నాలుగు శ్రీకాళహస్తి దేవాలయం. పంచభూతాలలో ఒకటిగా పిలిచే వాయులింగ క్షేత్రం ఇది. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జీవుల పేరు మీద శ్రీకాళహస్తి అనే పేరు ఈ క్షేత్రానికి వచ్చింది. దక్షిణ కాశీ, దక్షిణ కైలాసం అని ఈ ప్రాంతాన్ని పిలుస్తారు. ఐదు simhachalm narasimha దేవాలయం. రాజా నరసింహదేవ పదమూడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించారు. దీన్నే వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంటారు. ఈ ఆలయ గోపురం ఎనభై అడుగుల ఎత్తులో ఉంటుంది.